రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము నూట పదహారవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు, కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను. ఆయన నాకు చెవియొగ్గెను, కావున నా జీవితకాలమంతయు నేను ఆయనకు మొరపెట్టుదును. ప్రియులారా, ఈ వాగ్దానాన్ని, ఈ వచనాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు మన యొక్క ప్రార్థనలు ఆలకిస్తాడు అనేటువంటి నిశ్చయత, నమ్మకము ఒక వ్యక్తికి ఉన్నప్పుడు అతడు నిజముగా దేవుణ్ణి ప్రేమించుచున్నట్టే. ఇక్కడ భక్తుడు కూడా యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు అని స్పష్టంగా చెప్తున్నాడు. అంటే నేను ఏ ప్రార్థన చేసినా సరే ఆయన వింటున్నాడు, కాబట్టి నేను ఆయనను ప్రేమించుచున్నాను. అంటే దేవుణ్ణి ప్రేమించిన వారందరూ కూడా బలముగా నమ్ముతారు. ఏమిటంటే వారు చేసేటువంటి ప్రార్థనలన్నింటినీ కూడా దేవుడు వింటున్నాడు, ఆలకిస్తున్నాడు అని. ఇంకొక విషయంగా, ఆయన నాకు చెవియొగ్గెను, కావున నా జీవితకాలమంతయు నేను ఆయనకు మొర్రపెట్టుదును. ఇది ఇంకా గొప్పగా దేవునిలో ఎదగటం అంటే. మరి మనము ఎంతకాలము దేవునికి మొర్రపెట్టాలి, ఎంతకాలం ప్రార్థన చేయాలి అనుకుంటూ ఉంటాము. ఒక నెల రోజులు చేస్తే చాలా, ఒక సంవత్సరం పాటు చేస్తే చాలా అని. కానీ ఇక్కడ భక్తుడు చెప్తున్నాడు కదా, ఆయన నాకు చెవియొగ్గెను అంటే మనం చెప్పే మాటలన్నీ కూడా ప్రార్థన ద్వారా మనం తెలియజేసే ప్రతి మాటను ఆయన వింటున్నాడంట, ఆయన చెవి ఇచ్చి ఆలకిస్తున్నాడంట. మరి ఆయనకు మనం ఎంతకాలం మొరపెట్టాలని భక్తుడు చెప్తున్నాడు? జీవితకాలమంతయు నేను ఆయనకు మొరపెట్టుదును. అంటే మన ప్రార్థనా జీవితం అనేది ఒక రోజుతోనో, ఒక వారంతోనో, ఒక నెలతోనో, లేక ఒక సంవత్సరంతోనో, లేక కొన్ని సంవత్సరాలతోనో ఆగిపోయేది కాదు. కానీ నీకు ఊహ తెలిసి నీవు ప్రార్థించుట ప్రారంభించినప్పటి నుంచి, నీవు దేవునిలోనికి వచ్చి ఆయనకు మొర్రపెట్టుట నేర్చుకున్నప్పటి నుంచి నీ తుది శ్వాస ఈ లోకంలో భౌతికంగా విడిచే వరకు నీవు ఆయనకు మొర్రపెట్టాలి. పరిస్థితి ఎలాంటిదైనా ఆయన యొద్దకే నీవు వెళ్ళి నీ యొక్క విజ్ఞాపనలను వినిపించాలి, నీ మనవులు ఆయనకు తెలియజేయాలి. నీవు అలాగు చేయుట దేవునికి ఎంతో ఇష్టము. మనుష్యుల వద్దకు వెళ్ళి సహాయము కోరి వారి చేత చేత్కారములు పొంది ఇక ఏ సహాయము అందని తర్వాత చివరి ప్రయత్నంగా దేవుని యొద్దకు రావటము అనేది దాదాపు తొంభై శాతం మంది చేసేటువంటి పని. అయితే దేవుడు కోరుకుంటున్నాడు కదా, నీకు ఆపద వచ్చిందా, నీకు శ్రమ వచ్చిందా, నీకు దుఃఖము వచ్చిందా, లేక నీకు వేదనలు బాధలు అధికమయ్యాయా, నీవు తట్టుకోలేకపోతున్నావా, నీ వల్ల కాదు అని ఇక నీవు దిగులు చెందుచున్నావా? కృంగిపోయి ఉన్నావా? నీవు వెంటనే మొదటనే నా యొద్దకు రా, మొదటనే నాకు మొర్రపెట్టు. నీవు త్వరితగతిన నా యొద్దకు వచ్చి నా వైపు మల్లుకొని నాకు ప్రార్థించు. నేను ఎల్లప్పుడూ ఆలకించటానికి సిద్ధంగా ఉన్నాను. ఎప్పుడూ నా చెవిని నీ వైపే ఉంచుకొని ఉన్నాను. నీవు ప్రార్థన ద్వారా ఏమి మాట్లాడతావా అని నేను వేచి చూస్తున్నాను అని దేవుడే చెప్తున్నాడు. మరి ఇంత గొప్పగా దేవుడు మనకు ధన్యతను ఇచ్చినప్పుడు మనమెందుకు ఇక ఆలస్యము చేయటము? దేవుని యొద్దకు ఏ పరిస్థితి అయినా త్వరగా తీసుకొని వెళ్దాము. ఏ పరిస్థితి అయినా ప్రార్థన ద్వారా ఆయనతో మాట్లాడదాము. తప్పక మన దేవుడు మన మొరను మన విన్నపములను ఆలకించేవాడు, ప్రతి ఒక్క ప్రార్థనకు చెవి యొగ్గేవాడు. కాబట్టి మనము జీవితకాలమంతయు కూడా ఆయనకే మొరపెట్టాలి, ఆయనకే ప్రార్థించాలి. ఏ కష్టము, ఏ సుఖము, ఏ బాధ, ఏ దుఃఖము, ఏ సంతోషము, ఏ ఆనందము ఉన్నా దేవునితో గనక మొదట నీవు పంచుకునేటువంటి స్థితికి చేరినట్లయితే నీవు నేను ఎంతో ధన్యులము. కాబట్టి ప్రియులారా, ప్రతి ఒక్కరిని కూడా ఈ లోకంలో జీవించినంత కాలము దేవుడు ఇదే రీతిగా ఉండాలి అని కోరుకుంటున్నాడు. మరి ఈ దినము మరి ఒకసారి వాక్యం ద్వారా మనతో మాట్లాడాడు. కాబట్టి ఇప్పటి వరకు మనం చేసినటువంటి పాప దోషముల వల్ల ఇక దేవుడు నా ప్రార్థన ఆలకించటం లేదేమో, నేను చేసినటువంటి తప్పు పని వల్ల దేవుడు నాకు చెవి ఒగ్గడేమో అనేటువంటి భయములు సంశయములు అవసరమే లేదు. నీవు ఎలాంటి స్థితిలో ఉంటావో ఆ స్థితిలోనే నీవు దేవుని యొద్దకు రావాలి. ఆ స్థితిలోనే దేవుని యొద్దకు వచ్చినప్పుడు, నీవు మొర్ర పెట్టినప్పుడు ఆయనే పరిశుభ్రపరుచుకుంటాడు. ఆయనే నిన్ను నీతిమంతుడిగా పరిశుద్ధుడిగా చేసి నిన్ను విజయవంతంగా నిలవబెడతాడు. కాబట్టి ప్రియులారా, ఈ వాక్యం ద్వారా ధైర్యం తెచ్చుకుందాం. భక్తుడు ఎంత ధైర్యంగా అయితే ఈ వచనాలు పలకగలిగాడో అలాగే మనము కూడా మన జీవితంలో పలుకుదాము, ప్రార్థించుకుందాం. ప్రేమామయుడ, వాత్సల్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు స్తోత్రములు చెల్లించుకొనుచున్నాము. మరి ఒకసారి నీ పాద సన్నిధిలో నిలవబడటానికి నీవు మాకిచ్చిన గొప్ప అవకాశమును బట్టి నీకే స్తోత్రములు. నీవిచ్చిన ఈ దిన వాగ్దానమును బట్టి నీకే స్తోత్రములు. ఇదిగో మరి నిశ్చయముగా నీవు తండ్రి మా మొరలను, మా విన్నపములను, మా యొక్క ప్రార్థనలను నీవు అంగీకరిస్తున్నావు. నీ చెవిని మాకు యొగ్గుతున్నావు. కాబట్టి మేము భయపడము. ఏ దేవా, ఏ కష్టం వచ్చినా, ఏ శ్రమ వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ దుఃఖంలోనైనా సరే నీకు మాత్రమే మేము మొర్రపెట్టుకోవాలి తప్పిస్తే ఇక ఎవరి వద్దకు వెళ్ళి మేము మొర్రపెట్టినా ఫలితం అనేది శూన్యము. కాబట్టి ఆ జ్ఞానము, ఆ వివేచన గల హృదయాలను మాకు ఈ దినమున మరి ఒకసారి అనుగ్రహించి, ఇదిగో ఒకవేళ ఇప్పటి వరకు ప్రార్థన చేస్తూ ఆపివేశామేమో, ప్రార్థిస్తూ అవి జరగట్లేదని నిరాశ చెందామేమో, ఇకను నీకు మాత్రమే ప్రార్థన చేసి మొర్రపెట్టి వాటన్నిటినీ కూడా పొందుకోవటానికి సహాయం దయచేయండి.
జీవితకాలమంతా కూడా నీకు మాత్రమే మొరపెట్టడానికి, ఆ ప్రార్థనా జీవితం కొనసాగించటానికి కృప చూపండి. మా పని ఒత్తిళ్ళ వల్ల కానీ, లేక ఇతరత్ర వాటి వల్ల కానీ, ఏ బంధకముల వల్ల కానీ ప్రార్థించుట అనేది మేము మానకుండా ఎలాంటి స్థితిలోనైనా అనుదినము నీకు ప్రార్థన చేసేటువంటి ప్రార్థనాత్మను ఈ దినమున ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి మీద నీవు కుమ్మరించండి. అయినా మహిమ, ఘనత, ప్రభావములు నీకే ఆరోపిస్తూ గొప్ప ప్రార్థనా పరులుగా ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించి కాపాడవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.